హాయ్ అండి, మా వాడికి యాన్యువల్ స్పోర్ట్స్ డే ఉంది. దాంట్లో డ్యాన్స్ వేయాలా అంటే స్పోర్ట్స్ ప్లస్ డ్యాన్స్. దాన్ని ఏదో ఒకటి ప్రాక్టీస్ చేసుకుంటా ఉంటే పడుకునే ముందు నేనేమైనా తక్కువ అని చెప్పని మేడం చూడండి ఏ రకంగా ప్రాక్టీస్ చేస్తా ఉండదు. అంతేకాదు ఆమె చేతిలో పట్టుకో ఉన్నారు కదా, ఒక శమాంతకమణి దొరికింది, దాని గురించి తర్వాత మాట్లాడతా. కానీ ముందు మా వాడితో వేసే డ్యాన్స్ ప్రాక్టీస్ చూసేసేయండి. ఈ బుడ్డదాని చేతుల్లో ఒకటి మెరస్తా లైట్ లాగా ఉంది కదా, అదేంటంటే స్పిన్నర్ లైట్ అనమాట. మా వాడు ఆడుకునే స్పిన్నర్ లైట్ బయటకు వచ్చేసింది, దాన్ని పట్టుకొనింది. దాన్ని ఏంటంటే ఒక మనీ అన్నట్టు తెగ ఫీల్ అయిపోయింది అనమాట. మా ఆయన దానికి పేరు కరెక్ట్గా పెట్టాడు, శమంతకమణి అని చెప్పని. అంత వాల్యుబుల్ లాగా ఫీల్ అయిపోయింది ఆమె అయితేను. ఒక పెద్ద డ్రామా వేసింది పడుకునే ముందు. మీరే చూడండి ఫుల్ ఎట్లుందో కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ మాత్రం చేయండి. క్లాస్ కొట్టు, సౌండ్ వస్తుంది చూడ.
అమ్మా.
కళ్ళద్దుకుంటుందా? కళ్ళద్దుకుంటున్నా?
డాడీ కదా.
దత్తు అన్నకి.
దా, కలగద్దుకురా.
ఏ మొహం అంటే ఇవ్వు, ఫేస్ ఇవ్వు దానికి. అవును అంటా.
పెట్టు అన్నకి, పెట్టు అన్నకి పెట్టు. అమ్మకి అమ్మకి అమ్మకి.
Thank you తల్లి.
Daddy, where's Africa?
Thank you.
Pin
Don't show, don't show, don't show, don't show.
ఏది నీ మనే? నీ మనే ఆడికి వెళ్ళిపోయింది ధాత్రి.
Sambo, eh, eh, Sambo, eh, eh.
ఏది?
ఏది నీ మనీ ఎక్కడికి వెళ్ళిపోయింది?
వెయిట్ రా, ఇట్రా ఇట్రా.
నీ మనీ ఎక్కడికి వెళ్ళిపోయింది?
Wait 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 wait.
ఏమైంది? నీ మనీ ఏది? నీ మనీ ఎక్కడికి వెళ్ళింది? మనీ ఏది? అదిగో ధాత్రి,
Money?
అదిగో చూసేసింది.
Kaki.
ఏమైంది? యాడుంది?
లేదు, దాంట్లో లేదు.
అబ్బా, ప్లీజ్ అని అడుగు అన్నని, ప్లీజ్ అని అడుగు,
దాంట్లో లేదు రాత్రి, దాంట్లో లేదు, దాంట్లో లేదు.
ప్లీజ్ అను.
ఏంది డాడీ నన్ను ఓం భీమ్ అను. ఓం ఓం భీమ్ ఓం భీమ్ ఓం భీమ్ ఓం భీమ్ ఓం భీమ్ బుషక్.
అదొక వాల్యుబుల్ మనీ చందు, అందరికి బొట్లు పెడుతుంది.
శమంతకమన్నదే
అట్లనే ఉంది. ధాత్రికి శమంతకమణి దొరికింది.
నాకు వద్దులే. సరే సరే సరే
అమ్మా తగిలింది.
తగలబెట్టు. Thank you.
Thank you, welcome.
దండం పెట్టుకో, దండం పెట్టుకో, జడ్జి దండం పెట్టుకో, దండం పెట్టుకో.
దండం పెట్టుకో,
ఓ దత్తు దిగిన భుజం నింపేస్తున్నా.
దండం పెట్టుకో. ఓం అదిగో దండం పెట్టుకో.
ఇదిగో రాత్రి దండం పెట్టుకో.
ఓం జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం చాముక్కడా.
డాడీకి అమ్మా
డాడీకి అమ్మా.
దాడికిమ్మా, దాడికి అమ్మా.
ఎవరికి ఇస్తావు? డాడీకి ఇస్తావా, దత్తు అన్నకి ఇస్తావా? ఇవా? ఇదిగో సరే, డాడీకి ఇస్తావా, దత్తు అన్నకి ఇస్తావా, అమ్మకి ఇస్తావా?
నాకు
ఎవరికి ఇస్తావు? అమ్మ ఈ పిల్ల చూసా వాళ్ళ అన్నకి ఇచ్చింది.
ఇచ్చే ఇచ్చే మళ్ళీ
డాడీకి ఇస్తావా, అమ్మకి ఇస్తావా, ఎవరికి ఇస్తావు? ఎవరికి ఇవా? వస్తే గబ్బుదానా.
నాకు ఇయ్యమ్మా డాడీకి.
దాడికి అనికివా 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 అనివా అనికి అనికివా అనికి అన్న.
అందరికి దక్షిణ పెట్టినట్టు పెట్టి తీసేసుకుంటుంది పిల్ల. ఇరుగు దిష్టి పొరుగు దిష్టి తీస్తుందా? దిష్టి తీస్తుంది చందు. డాడీ దిష్టి ఎట్లా తీస్తాడమ్మా చెప్పు? ఇరుగు దిష్టి చెప్పు, పొరుగు దిష్టి
ఏడుకొచ్చేసి ఏడుకొచ్చేసి నాలుగొచ్చేసి
చిప్పు.
చిప్పు చిప్పు.
తర్వాత
ఆ బ్లాక్ చూపిస్తుంది.
చిప్పు పడిపోయింది ఎక్కడ?
అదిగోనే, అదిగో అదిగో అక్కడ, అదిగో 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 గుడిదారా, అదిగో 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 అదిగోనే.
చూడవద్దు చెప్పు.